ఈ ఈరోజు విశాఖ వేదికగా అంతర్జాతీయ యోగా దినాన్ని చంద్రబాబు సర్కారు ఘనంగా నిర్వహించారు ముఖ్య అతిథిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు హాజరయ్యారు అంగరంగ వైభవంగా దీన్ని ముగించారు దీనికోసం వంద కోట్ల పైగానే ఖర్చు చేశారు ఈ నేపథ్యంలో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి పివిఎస్ శర్మ దిమ్మ తిరిగే ట్వీట్ చేశారు ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది అంతర్జాతీయ యోగా దినం సందర్భంగా కొత్త యోగాసనాలను విడుదల చేశారు ఆ యోగాసనాలపై ఆయనకు మాత్రమే ప్రత్యేక హక్కులు ఉన్నాయి అవి ఏంటనంటే ఒకటి కపటాసనము రెండు వెన్నుపూటాసనము మూడు నమ్మక ద్రోహాసనము నాలుగు అందితే జుట్టు అందకపోతే కాళ్ళు ఆసనము ఈ యోగాసనాలపై కాపీరైటు ఎవరిదో ప్రధాని మోదీకి తెలుసు అలాగే భవిష్యత్తులో జరగబోయే ద్రోహం గురించి కూడా ప్రధానికి తెలుసు అని పివీఎస్ శర్మ చేసినటువంటి ట్వీట్ వైరల్ అవుతుంది ఇప్పుడు ఇంతకు ఈ ట్వీట్ ఎవరిని ఉద్దేశించి చేశారో ప్రత్యేకంగా చెప్పకపోయినా అది ప్రజల చైతన్యానికే వదిలేయడము గమనార్హం వెన్నుపోటు కపటం నమ్మక ద్రోహం అందితే జుట్టు అందకపోతే కాళ్ళు పట్టుకుంటారని ఎవరిని గురించి మాట్లాడుకుంటారో ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు అదే విషయాన్ని ప్రధాని మోదీకి కూడా పివిఎస్ శర్మ గుర్తు చేయడం గమనార్హం అంతేకాదు రాబోయే రోజుల్లో ద్రోహంపై కూడా ప్రధానిని ఆయన హెచ్చరించారని చెప్పచ్చు నమస్తే